హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుంటప్పుడు చాలా మందికి ముందట షేపు భాగంలో చాలా మందికి మిస్టేక్ అవుతుంది అంటే డాట్స్ కొంతమందికి ఎక్కువ ఉంటుంది కొంతమందికి తక్కువ ఉంటుంది కొంతమందికి ఎన్ని ఇంచులు పెట్టాలని అర్థం కాదు కిందికి ఎంత డౌన్ తీసుకోవాలని లేదు క్రాస్ పట్టికి ఎంత వేయాలని లేదు అది చాలా మంది డౌట్ ఉంటుంది అది మళ్ళీ క్రాస్ ఎలా పెట్టుకోవాలి మనకైతే ఈ పాయింట్ ప్రకారంగా మనం బ్లౌజ్ అయితే కట్ చేద్దాం మేము వీడియో కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి చేసిన వాళ్ళందరికీ చాలా థ్యాంక్ యూ మళ్ళీ పూర్తిగా వీడియో మాత్రం కంపల్సరీ చూడండి లైక్ చేయండి కంపల్సరీ మీకు ఏదన్నా అర్థమైందా నాకు అర్థమైంది నాకు ఇది కాలేదు నాకు ఇది కా తెలుస్తలేదు అంటే కామెంట్ చేయండి చెప్తాం ఓకే మనం ఫస్ట్ పాయింట్ వచ్చేసి నేను ఈ వీడియోలో ఉన్నప్పుడు చా ఈ బ్యాక్ పార్ట్ ముందు వీడియో చూడండి బ్యాక్ పార్ట్ చెప్పేటప్పుడు చాలా టిప్స్ చెప్పినాను మీరు రోజుకు పది బ్లౌజులు కుట్టొచ్చు పది బ్లౌజులు కుట్టచ్చు అనుకున్నప్పుడు ముందు భాగం కానీ మిస్టేక్ కాకుండా ఎట్లా కట్ చేసుకుంటే ఎలా కుట్టగలుగుతారు ఫాస్ట్ ఎలా కట్ చేయాలి అని చెప్పాను దీంట్లో ఇప్పుడు కూడా అదే టిప్పు ఫాలో అవుతూ మనం బ్లౌజులు ఎలా కుడితే కరెక్ట్ వస్తాయి మన కస్టమర్స్ మన దగ్గరికి వస్తారు మళ్ళీ మళ్ళీ మనం ఏం ఫరకేస్తున్నాము అనేది తెలియదు తెలియకుండా మనకు నీట్ గా కుట్టాలి అనే దాని గురించి మనం నేర్చుకుందాం ఈరోజు ఓకే ఇప్పుడు మన బ్యాక్ పార్ట్ అయితే కట్టింగ్ అయిపోయింది దీన్ని తీసుకొచ్చి క్రాస్ కట్టింగ్ కు ఇలా పెట్టుకోండి అంటే ఈ అంచుల పార్ట్ ఉంది కదా ఈ అంచు పార్ట్కి ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ పెట్టుకోండి అంటే క్రాస్ లో పెట్టండి అంటే మనకి లైన్ ఉంది కదా చూడండి ఈ లైన్ కి అంటే అంచు సైజ్ లైన్ కి ఇలాగా కరెక్ట్ పాయింట్ రావాలి ఈ లైన్ కు ఆపోజిట్ వచ్చి మన క్రాస్ కట్టింగ్ కరెక్ట్ వస్తుంది మళ్ళీ పెట్టుకోగానే కింది ఇదంతా చూసుకోకుండా మిస్టేక్ గా కట్ చేస్తారు ఆ పని వేయకండి ఇది ఇంకా మీరికి జరగాలి మైనస్ టూ ఇంచెస్ తగ్గినప్పుడు మైనస్ టూ ఇంచెస్ ఏ తగ్గియండి ఇగో మైనస్ టూ మైనస్ టూ ఇంచెస్ తగ్గినప్పుడు అంటే ఇక్కడ చాలా మంది పొరపాటు చేస్తున్నారు మనం క్లాత్ సరిపోవట్లేదు అని అట్ల కంగారు వస్తుంది మళ్ళీ షేప్ బెల్ట్ ఇక్కడ రెండు ఇంచులు తగ్గించినాం కదా ఇంకా లైన్ వేసుకున్నాం ఇక్కడ సరిపోతుండొచ్చు అని మనమే ఊహించుకుంటాం అస్సలు అలా ఊహించుకోకండి ఏ లైన్ డ్రా చేయకముందే ఒక్కసారి ఒక్కసారి అంటే ఒక్కసారి మీరు ఈ పాయింట్ని పట్టుకొని చూడండి ముందు భాగం ఇగో ఈ పాయింట్ నుంచి ఈ పాయింట్ వరకు ఇలా పట్టుకొని చూడండి అంటే మనకి ఇది సరిపోదు కాబట్టి ఇది ఇంకా మీరికి పెట్టాలి అన్నప్పుడు ఇలా మీది జరపాలి అంటే ఇది ఇక్కడికి వస్తుంది అంటే ఈ షేప్ లకి ఇది కలుస్తుంది కరెక్ట్గా అనే దాకా పెట్టుకోండి ఇది ఇది కదా మన పాటు ఇక్కడికి ఉంది కదా మన పాయింట్ కింది క్లాత్ అంటే మనకి సరిపోతుంది అని అనుకునే వరకు మనకిది ఇలా మార్చుకోండి చాలా మందికి తెలియదు ముందు భాగంగా ఇది కొత్తగా నేర్చుకునే వాళ్ళు చాలా తప్పు చేస్తుంటారు ఇది ఎందుకు అనేది వాళ్ళకు కూడా తెలియదు కదా పాపం అందుకే ఈ మిస్టేక్ చేయకుండా నేను చిన్న చిన్న టిప్స్తో పాటు పైన తమ్మేళ్ళ ఇది ఏం రాద్దామో తెలియదు మీరు వీడియో ఓపెన్ చేస్తేనే తెలుస్తుంది కదా వీడియో కంపల్సరీ ఓపెన్ చేయండి పైన ఏదో చేసినా ఏదో రాసినా అని మీరు వీడియో ఓపెన్ చేస్తే మాత్రం దాంట్లో ఏమీ ఉండదు మనం ఫస్ట్ ఫాలో కావాల్సింది ఏంటంటే క్రాస్ కట్టింగ్ కట్ చేసినప్పుడైనా కుట్టేటప్పుడు అయినా కానీ మనకు సాగుతుంది క్లాత్ సాగడం వల్ల సీటీ సాగిపోవడం వల్ల మనకు ఇబ్బంది అవుతుంటది మనం కుట్టగలుగుతామా లేదా పది బ్లౌజులు కట్ చేయాలంటే చాలా కష్టమేమో ఇప్పుడు పైన క్లాత్ కూడా కట్ చేసుకోవాలి మళ్ళీ మనం గంటకి ఎన్ని బ్లౌజులు కట్ చేసుకుంటున్నాము మనం రోజుల ఎన్ని కట్ చేసుకుంటున్నాము సైజు డైలీ కుట్టే వాళ్ళ సైజులు మనకు కొంచెం ఐడియా ఉంటది ఆ బ్లౌజులు తీసుకొని ఒకసారి మనకు మైండ్ ఫ్రెష్ ఉన్నప్పుడు కట్టింగ్ పెట్టుకోవాలండి కొంచెం కట్టింగ్ బాగా కుట్టుడు కుట్టు కంపల్సరీ బాగా వస్తుంది కట్టింగ్ మిస్టేక్ చేసినాం అనుకోండి అది అస్సలు కొంచెం మంచిగా రాదు ఇది ఒక్క పాయింట్ యూజ్ చేసుకోండి కట్టింగ్ చేసేటప్పుడు నైట్ మీరు పడుకునే ముందు పని లేకపోతే అప్పుడైనా కట్ చేసుకోవచ్చు లేకపోతే ఎర్లీ మార్నింగ్ లేవగానే ఫస్ట్ కట్టింగ్ పెట్టుకోండి అంటే పని కాగానే పని కాగానే ఫస్ట్ కట్టింగ్ పెట్టుకున్నాం అనుకోండి ఇంకా మనం టకా టక్ మళ్ళీ మధ్యలో కొంచెంసేపు పని చేసుకొని మళ్ళీ రోజు కంపల్సరీ ఈవినింగ్ నైట్ వరకు పది బ్లౌజులు కుట్టేయగలుగుతాం ఈజీగా అలా అని మీరైతే కొంచెం రూల్స్ లాగా పెట్టేసుకోండి ఈజీగా పది బ్లౌజులు కుట్టేయగలుగుతారు ఎలా కుట్టగలుగుతారో నేను చెప్తా నెక్స్ట్ వీడియోలో ఇది కట్టింగ్ చెప్తున్నాను పది బ్లౌజులు ఎలా కట్ చేసుకుంటే మనకు ఈజీగా ఉంటుంది అనే టిప్ అన్నట్టు ఇది ఇదిగోండి మనము చుట్టూ డ్రా చేసిన కదా మీరు చూస్తున్నప్పుడు చుట్టూ డ్రా చేసేటప్పుడు నెక్ సగం వరకే చేయాలి ఈ నెక్ బ్యాక్ పార్ట్ ను మీరు చేసుకోవాలి ఈ చేసుకోవడం వల్ల మనకు నెక్ కన్ఫ్యూజ్ కాదు అన్నట్టు ఓకే మిగతా అన్నీ డ్రా చేసేసిన చూడండి ఇది మైనస్ టూ ఇంచెస్ డ్రా అంటే ఇది కిందికి ఉన్నది మనకి ఇక్కడ క్లాత్ లేదు కాబట్టి మైనస్ టూ ఇంచెస్ ఇది తీసేయాలి తీసిన తర్వాత మనం ఈ పాటలో ఫస్ట్ పాయింట్ మైనస్ టూ ఇంచెస్ ఇది ఫస్ట్ పాయింట్ అయిపోయింది సెకండ్ పాయింట్ వచ్చేసి హాఫ్ ఇంచ్ లోతు ఇది హాఫ్ ఇంచు లోతు అన్నట్టు లోతు ఇది సెకండ్ పాయింట్ అంటే ఇలా ఈ లైన్ బయటకు రాకుండా మనం లోత్ అనేది తీసుకోవాలి ఇలా లోతు మనకు ఆ లైన్ బయటకు రాకుండా హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలి థర్డ్ పాయింట్ వచ్చేసి నెక్ కొలుసుకుందాం మనం మనం ఎలా పెట్టుకుంటా అలాగే పైం యూజ్ అవుతాయి నెక్ ఇది వన్ అండ్ హాఫ్ ఉండే హాఫ్ ఇంచ్ తగ్గించేసిన ఇది ముందు భాగం నెక్ ఉంది కదా ఇదిగో బుక్స్ పట్టి పట్టుకున్నారు కదా బుక్స్ పట్టి పట్టుకున్న దాని ప్రకారంగా మనకి పైన కూడా కుట్టేస్తాం కదా ఈ కుట్టుది కూడా మనం మార్క్ చేసుకోవాలి ఇది చాలా బేస్ అవుతుంది మనకు ఇలా కుట్టుకు వదిలేయండి ఇలా రౌండ్ తిప్పండి ఇంతవరకు ఈ లైన్కి వచ్చేవరకు వరకు ఇలా పెడితేనే మీకు వచ్చేస్తుంది బ్లౌజ్ ఎంత వరకు ఉందో అంతవరకే వస్తుంది ఇలాగ పెట్టేసుకోవాలి పెట్టుకొని మనం నెక్స్ట్ తర్వాత ఇది తీసి ఇది పెట్టి మనం ఇది ఎట్లాగో మనం బ్యాక్ పార్ట్ డీప్ కట్ చేసినాం కాబట్టి డీప్ లైనే డ్రా చేసుకున్నాం కాబట్టి ఇంకా డీప్ కి వెళ్ళిపోవద్దు కరెక్ట్ డీప్ వచ్చేస్తుంది మనం బ్యాక్ డీప్ పెట్టకుండా ముందు వీలాగా వస్తుంది అంటారు కదా అప్పుడు మనం ఇలా పెట్టుకున్న దానికి మనం ఆఫ్ ఇంచ్ బయటకు పెట్టుకొని డ్రా చేసుకోవాలి అప్పుడు వీలాగా రాదన్నట్టు రౌండ్ షేప్ వచ్చేస్తుంది లైన్ బయటకు వస్తే ఇప్పుడు ఇలా కట్ చేస్తే బయటకు వచ్చేసినప్పుడు కట్ చేస్తే ఏం చేయాలి ఇక్కడ కొంచెం తగ్గించాలన్నట్టు నెక్స్ట్ వచ్చేసి ఇది థర్డ్ పాయింట్ అయిపోయింది ఇది ఫోర్త్ పాయింట్ ఫోర్త్ పాయింట్ వచ్చేసి ఉక్స్ పట్టి ఇదిగోండి ఉక్స్ పట్టి పట్టుకుంటున్నాం కదా చాలా మందికి డౌట్ ఇంట్లోనే ఉండిపోయింది ఇది సేమ్ పట్టుకోండి పట్టుకున్న తర్వాత మనకి ఇక్కడ ఉంది కాజా ఇది క్రాస్ పట్టి ఈ క్రాస్ పట్టి కరెక్ట్ వేసుకోండి వేసుకున్న తర్వాత ఒక వన్ ఇంచా ముప్పై ఇంచా కొంచెం కిందికి పెట్టుకోండి అంటే ఈ రెండుకి మనకు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనుకోండి ఈ డాట్కి ప్లస్ ఈ క్రాస్ పట్టికి యూస్ అవుతుంది అన్నమాట ఓకే నెక్స్ట్ వచ్చేసి ఇలా మార్క్ చేసుకోండి నెక్స్ట్ వచ్చేసి అంటే ఇది ఫోర్త్ పాయింట్ అయిపోయింది మనకిప్పుడు ఫిఫ్త్ పాయింట్ ఫిఫ్త్ పాయింట్ అనగానే గుర్తుకొచ్చేది చెస్ట్ పాయింట్ చూసుకుంటుంది ఇది చూసుకునే ముందు అయినా సరే ఇది చూసుకుంటా ఇది చూసుకుంటే ఎక్కడో ఒక లైన్ పెడుతున్నారు కాబట్టి అది చూసుకునే ముందే ఇది చూసుకోండి ఇది ఎట్లా చూసుకోండి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక నాలుగు ఇంచులు అని చూసుకోండి నాలుగు ఇంచులు అంటే అందరికి నాలుగు ఇంచులు ఉంటాయా అని డౌట్ వస్తుంది కదా మ్యాక్సిమం ఉంటుంది ఎక్కడనో కొంతమందికి ఇదిగోండి నాలుగు ఇంచులు ఉందా ఇది షేప్ ఉంది కదా ఈ షేప్ వరకు డ్రా చేసుకోండి మ్యాక్సిమం ఉంటుంది ఈ సైజు వాళ్ళకి ఎవరికో కొంచెం సన్న ఉన్న వాళ్ళకి ఇది చిన్న పిల్లలకి లాంటి వాళ్ళకి త్రీ అండ్ హాఫ్ ఉంటది త్రీ అండ్ హాఫ్ పెట్టుకోండి ఈ పాయింట్ పెట్టుకొని ఇక్కడ నాలుగు ఇంచులు ఇక్కడ నాలుగు ఇంచులు పెట్టుకోండి ఈ నాలుగు ఇంచులు నాలుగు ఇంచులు పెట్టుకున్న తర్వాత మనకి ఈ పాయింట్ మెజర్ చేసుకోవాలి ఇది లైన్ కు కిందికి రావచ్చు కు మీదికి మాత్రం రాదు ఇదే నేను చెప్తా అన్నది ఎగ్జాంపుల్ మీకు ముందు భాగం కట్ చేసుకునేటప్పుడు ఈ షేప్ అనేది కుదరకపోతే మన బ్లౌజ్ అస్సలు కుదరదు ఈ పాయింట్ కరెక్ట్ వస్తేనే ఇది కరెక్ట్ వస్తుంది లేకపోతే అస్సలు రాదు ఇది ఎలా చెప్పు ఒక ము ఈ లైన్కి మైనస్ టూ ఇంచెస్ ఉన్న లైన్కి కిందికి రావచ్చు కానీ మీదికి రాదు మీదికొచ్చింది అనుకోండి అదొక డౌట్ ఎందుకు వస్తుంది మీదికి మనము వాళ్ళు ఇచ్చిన బ్లౌజు హైట్ ఉన్నప్పుడు అంటే వాళ్ళది కూడా హైట్ ఉంటుంది అనుకోండి అప్పుడు మనం ఏం చెయ్యాలి ఏం చెయ్యాలి వాళ్ళ క్రాస్ ఎంత ఉందో మనం మెజర్ చేసుకోవాలి టూ ఇంచెస్ ఏ ఉందనుకోండి మనం టూ ఇంచెస్ ఏ మైనస్ చేయాలి లేదు అంటే ఈ ముందు భాగంలో వాళ్ళ క్రాస్ పట్టి పెద్ద ఉంది హైట్ బ్లౌజ్ పొడువు తొడిగే వాళ్ళకి ఇగో ఇలా మెజర్ చేసుకోండి కరెక్ట్ ఇది కరెక్ట్ ఉండడం వల్లనే మనకి ఇది కిందికి రాదు పైకి రాదు ఎందుకంటే వాళ్ళు హైట్ ఎక్కువ వేయించినప్పుడు మనం మైనస్ టూ ఇంచేస్తే వాళ్ళ చెస్ట్ పాయింట్ కిందికి వచ్చేస్తుంది కదా ఈ లైన్ ఈ లైన్ కిందికి వచ్చినప్పుడు మన ఆ ముందుపాటు అంతే ఉండదు కదా అర్థమైందా అట్లా అన్నట్టు అందుకే ఈ లైన్ వరకు వస్తుంది లైన్ కిందికి అన్నది లైన్ మీదకి వచ్చింది అన్నప్పుడు మనం కూడా ఈ మైనస్ టూ ఇంచెస్ తీసేసి త్రీ ఇంచెస్ పెట్టుకోండి ఇక్కడ టూ అండ్ హాఫ్ పెట్టుకోండి అంటే క్రాస్ పట్టి వాళ్ళది లావు ఉంటుంది కాబట్టి వేసుకోండి ఆ పద్ధతి లాగానే వేసుకోవాలి ఫస్ట్ ఇదంతా చూసుకున్నప్పుడు మీకు డౌట్ వస్తుంది ఏం చూసుకున్నప్పుడు డౌట్ వస్తుంది మీకు ఇది చూసుకున్నప్పుడు డౌట్ వస్తుంది ముందు భాగంలో ఈ పాయింట్ చూసుకున్నప్పుడు మీకు డౌట్ వచ్చేస్తుంది అంటే లైన్కు కిందికి రాలేదనుకోండి అప్పుడే చెయ్యండి ఇంకా మీకు వచ్చింది లైన్ కిందికి వచ్చి లైన్ కిందికి రాకపోతే అప్పుడు మన ఇక్కడ ఈ ఎక్కడి వరకు అయితే లైన్ వచ్చిందో ఆ లైన్ వరకే ఈ లైన్ వేసుకొని క్రాస్ కట్టి అంతే వేసుకోండి అది తప్పు చేయకండి అసలు అందుకే షేప్ సరిగా కుదరదు ఇక్కడికి వచ్చింది ఇప్పుడు ఎక్కడొక లైన్ వేసుకోండి దాటికి ప్లస్ ఈ లైన్ దీనికి కలపండి ఈ లైన్కు దీనికి కలపండి ఈ లైన్కు కలపాలి ఈ లైన్ కలపద్ది వస్తే ఎందుకంటే సైడ్ కుట్లేసుకుంటప్పుడు ఎక్కువ తక్కువ ఈ పాయింట్ వల్లనే అవుతాయి మనకు ఈ పాయింట్ అసలు పాయింట్ అన్నట్టు కొంచెం మీదికి పాయింట్ పాయింట్ లోపలికి జరుగుతుంది అన్నట్టు ఇప్పుడు ముందు భాగం అయితే వివరంగా అయిపోయింది ఫ్రెండ్స్ మీరు డైలీ పది బ్లౌజులు కట్టింగ్ చేయాలన్నా ఈ టిప్స్ అయితే ఫాలో అవ్వండి మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఇదిగోండి మన మార్కు ఇలా ఉండాలి ఇది ఇలా వచ్చేసింది చూడండి ఇటు వన్ ఇంచు ఇటు వన్ ఇంచు ఇది టూ అండ్ హాఫ్ ఇది టూ ఇంచెస్ ఇది త్రీ అండ్ హాఫ్ ఓకే ఉంటది ప్రతి పాయింట్ టు పాయింట్ వివరంగా చెప్పాను చూడండి మీకు ఏదైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి ఓకే మీకు రోజు పది బ్లౌజులు కట్ చేయాలి అంటే ఈ టిప్స్ గండి మీ బ్లౌజ్ షేప్ దగ్గర కుదరాలి అంటే ఈ మోడల్ గా కట్ చేసుకోవచ్చు ఇదిగోండి ఓకే ఫస్ట్ పాయింట్ సెకండ్ పాయింట్ థర్డ్ పాయింట్ మనం ఇలా యూజ్ చేసుకున్నాం అనుకోండి చాలా చాలా బాగా యూజ్ అవుతుంది ఇప్పుడు చాలా మంది మనం టక్న కట్ చేసుకోవాలి మళ్ళీ క్లాత్ పాడవ్వద్దు మన ఈ క్లాత్ యూజ్ అవ్వాలి అది మనం మర్చిపోయి ఫాస్ట్ గా బ్లౌజులు కుట్టాలన్న ఆలోచన ఉంటది కానీ ఏ ప్లేస్ లో ఎక్కడ కట్ చేయాలనేది ఉండదు ఇక్కడ నుంచి స్టార్ట్ చేయకండి మనకి ఇక్కడ ఏదన్నా నెక్ పీస్ యూజ్ అవుతుండొచ్చు ఇక్కడ కూడా ఏదన్నా యూజ్ అవుతుండొచ్చు ఇక్కడ చివరికన్నా ఇక్కడ చివరికన్నా ఇక్కడ చివరికన్నా స్టార్ట్ చేయండి ఇది స్టార్ట్ చేయడం వల్ల కూడా మనకు చాలా క్లాత్ వేస్ట్ కావడం వల్ల మనకు కుట్టడం ఫాస్ట్ కావాలి కటింగ్ ఫాస్ట్ కావాలి అనుకొని ఆ మైండ్ పెట్టేసుకొని మనం ఫాస్ట్ ఫాస్ట్ వేయడం వల్ల మళ్ళీ అతకులేసే వల్ల మళ్ళీ అతుకులేస్తాం అతుకులేస్తే టైం వేస్ట్ అయిపోతుంది ఆ టైం వేస్ట్ వల్ల మనం బ్లౌజులు కావు ఇక ఇది పొరపాటు చేయడం ఇదిగోండి ఇట్లా వచ్చింది కదా ఇట్లా వచ్చిందా అని ఇది ఒక క్రాస్ పట్టి వస్తుంది కాబట్టి ఇలా కట్ చేస్తే ఇది మన దేనిపైన ఎక్కువ కి యూజ్ అవుతుంది అట్లా అన్నట్టు అందుకే మనం కట్ చేయాలి లేకపోతే సంఖబట్ట కన్నా యూజ్ అవుతుంది దేనికన్నా యూజ్ అవుతుంది కొంతమంది ఇదే తప్పులు చిన్న చిన్న తప్పులు చేస్తారు ఈ నెక్కు కట్ చేసేటప్పుడు కత్తెర కరెక్ట్ పట్టుకోరు నెక్కు కట్ చేసేటప్పుడు రౌండ్గా తిప్పరు గచ్చికెళ్ళు గచ్చికెళ్ళు వస్తుంటది చాలా మందికి తెలియక ఈ పొరపాట్లు చేస్తుంటారు చూడండి ఫ్రెండ్స్ నీట్గా కట్ చేసుకొని పైన పాటు కూడా కట్ చేసుకొని పట్టుగా అయితే మనకి ఈజీగా పెట్టేసుకొని చుట్టూ లైనింగ్ కట్ చేసుకొని ఇప్పుడు ఇది కాగానే మంచిగా మొత్తం టేబుల్ మీద వరుసుకొని ముందు భాగం వెనక భాగం చేతులు అలా పెట్టేసుకొని పక్కన కట్ చేసుకొని ఫోల్డ్ చేసి పక్కన పెట్టేసుకోండి అట్లా ఒక రోజు పది బ్లౌజులు కట్ చేసి పెట్టుకున్నారు అనుకోండి మార్నింగ్ లేవంగానే నాకు పది అయిపోతుంది ఇంకా మధ్యాహ్నం సాయంత్రం వరకు అయిపోతే అయిపోగానే మళ్ళీ సాయంత్రం రోజు లాగానే మళ్ళీ రేపటి బ్లౌజులు కూడా చూసుకోవచ్చు అలాగా చేయండి మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో చివరి వరకు చూడండి లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి ఓకే ఫ్రెండ్స్ బాయ్